వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ 2025వ సంవత్సరము డిసెంబర్ మాసము 5వ తారీఖు తండ్రి జరిగించుచు ఉన్న నాయనా ఈదులగుంట స్వస్తిశాల కార్యక్రమాల్లో తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మలు అధ్యక్షత వహించండి. వచ్చిన నీ బిడ్డలను దీవించండి. కొద్ది నిమిషముల వాక్య వర్తమానమును తండ్రి వినగోరుచుండగా అల్పులమైన మమ్మలను నీ సిలువు చాటున మరుగుపరిచి మీరు మాతో మాట్లాడండి. మీకు మహిమ, బిడ్డలకు దీవెన, గ్రామమునకు నీ ఆశీర్వాదమును కనపరచమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చోండమ్మా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలను వాక్యమును విందాము. పరిశుద్ధ గ్రంథము లూకా సువార్త మొదటి అధ్యాయము. లూకా సువార్త మొదటి అధ్యాయము 66వ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం.
ప్రభువు హస్తము అతనికి తోడైయుండెను
ప్రభు హస్తము అతనికి తోడయుండెను గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరును
గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఏలాంటి వాడగునో
ఈ బిడ్డ ఎలాంటి వాడగునో అని వాటిని మనస్సులో ఉంచుకొనిరి.
అని వాటిని మనసులో ఉంచుకొనిరి.
చాలండి. చదవబడిన వాక్యమును పరిశీలించిన వారమైతే ఇక్కడ ఒక కుటుంబం కనబడుతుంది. ఎవరి కుటుంబము అని అంటే యూదయా దేశములో అబియా తరగతిలో ఉన్న జకరియా అను ఒక యాజకుడు, అలాగే అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటైన ఎలిజబెత్ అని వాక్యము సెలవిస్తుంది. అంటే ఎలిజబెత్ జకరియా యొక్క కుటుంబాన్ని మనం చూస్తున్నాం. వీళ్ళు బహుకాలము నుండి వృద్ధులని, అలాగే వీరు గొడ్రాలుతో అనగా బిడ్డలు లేక బాధపడుచు సేవను జరిగిస్తున్నట్లుగా చరిత్ర చెబుతూ ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, చరిత్ర కనుక ఒకసారి ఆగి ఆలోచిస్తే ఇంచుమించు కొన్ని తరగతులు అనేవి మనం చూస్తున్నాం. అంటే నేను విన్న చరిత్ర ఏంటి, చదివిన చరిత్ర ఏంటి అంటే మొత్తం 12 మంది నెలకొకరు చొప్పున మరి 12 మంది యాజకులు ఉండేవారని, ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరము వారి తరగతి చొప్పున దేవుని సన్నిధిలో ధూపం వేయడానికి అర్పణ నిమిత్తము దేవాలయంలోనికి వెళ్ళేవారని, ధూపం వేసేవారని మనకి చరిత్ర చెబుతుంది. అయితే ఈ జకరియా యొక్క వంతు అనేది ఒకానొక దినమున యాజక ధర్మం జరిగించడానికి యాజక మర్యాద చొప్పున మరి దేవాలయంలోనికి వెళ్ళి ధూపం వేస్తుండగా దేవుని దూత ప్రత్యక్షం అవడం, నీ ప్రార్థన వినబడింది, నీకు బిడ్డలు అవ్వబోతున్నానని చెప్పినప్పుడు, అనుమానముతో ఉన్నప్పుడు నీకు బిడ్డ పుట్టేంత వరకు కూడా నువ్వు మోగవాడిగా ఉంటావు అని చెప్పడం, 5 నెలలు ఎలిజబెత్తు మరి మరుగై ఉండి తరువాత 6వ నెలలో మరియ తన ఇంటికి వచ్చినప్పుడు ఆ గర్భంలో ఉన్న బిడ్డ మరియ వందనాలు చెప్తున్నప్పుడు గర్భంలో ఉన్న శిశువు గంతులు వేయడం మనందరికీ తెలుసు. అయితే ఎలిజబెత్తుకు ప్రసవ వేదన దినాలు వచ్చినాయి. అయితే ఆలోచన చేయండి ప్రియులారా, యూదులకు ఉన్న ఆచారం ఏంటి అంటే బిడ్డ పుట్టినప్పుడే నామకరణం చేస్తారు. మరి మగపిల్లోడు పుట్టాడు, ఏ పేరు పెడతావమ్మా అని అడిగితే మరి వాళ్ళ నాన్నగారు ఇష్టం అండి అంటారు. అందరూ అనుకుంటారు వాళ్ళ నాన్న పేరు పెట్టండి ఏమైంది జకరియా అని అంటే ముందు ఆయన్ని అడగండి అన్నట్లుగా ఆవిడ చెప్పింది. ఆయన కూడా మూగవాడు గనక ఒక పలక బలపం తీసుకురమ్మని చెప్పి ఆ పలక మీద యోహాను అనే పేరు రాస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటి మన యొక్క ధర్మములో ఇలాంటి పేరు లేదు కదా, ఇది మన పేరు కాదు కదా, యోహాను అని పేరు పెట్టేవేంటి అని అనుకుంటున్న సమయంలో జకరియా నోరు తెరవబడిన వాడై దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు అక్కడున్న వాళ్ళందరూ భయపడుతూ ఇలా అంటున్నారంట, రే బాబు ఏంటి బిడ్డ పుట్టగా నిన్న ఆశ్చర్యాలు జరుగుతున్నాయి, వాళ్ళ నాన్నగారికి గొంతు వచ్చింది, యోహాను అని కొత్త పేరు పెట్టారు, మరి ఏది అనేకమైన అద్భుతాలు, ముసలోళ్ళకి పిల్లలు పుట్టారు, ఇవన్నీ ఆలోచిస్తూ ఒక మాట అంటున్నారు, అసలు ఈ బిడ్డ ఏమవుతాడు, ఈ బిడ్డ యొక్క జీవితం ఎలా ఉంటుందో, ఈ బిడ్డ యొక్క ఎలా ఎదుగుతాడు, ముసలోళ్ళకి పుట్టాడు కాబట్టి ఈ వృద్ధులకి కళ్ళు కనబడవు అంటే అనుకుంటాం కదా మన భాషలో, ముసలోళ్ళకి పుట్టారు ఎన్ని ఇబ్బందులు, ఇప్పుడు వయసులో పుట్టినా బాగుండు అని మన మానవులకు ఎన్నోసార్లు ఆలోచిస్తాం. అక్కడ ఇలా అనుకుందాం కాసేపు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఈ బిడ్డ ఎలాంటి వాడగునో అని ఒకరొకరు అనుకొని మనసులో పెట్టుకొని వెళ్ళిపోయారంట. ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎలాంటి వాడవుతాడో జకరియా ప్రవచించాడు. కానీ ఈ ప్రవచనం అంతా యేసుక్రీస్తు ప్రభువారిని సూచిస్తుంది. అయితే బైబిల్ గ్రంథంలో ఈ క్రిస్మస్ కాల సమయంలో మరి బాలుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగ భూలోకంలో జన్మించి ఏ విధముగా అయితే ఎదిగి ఆయన రాకకు కొన్ని కారణాలు మరి బైబిల్ గ్రంథంలో ప్రవచనాలు వాటి యొక్క నెరవేర్పుడు మనందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్న మనమందరం కూడా, మీ తల్లిదండ్రులు కూడా అనుకుని ఉంటారు, నా పిల్లలు పెద్ద ఏమవుతారో, ఎలా పెరుగుతారో అని. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నాకు పుట్టిన బిడ్డలు ఎలా చదువుతారో, ఎలా ఎదుగుతారో, ఎలా ఫలిస్తారో, ఎలా ఉండాలో. బైబిల్లో చక్కని మాట రాయబడింది. కీర్తన గ్రంథం 25వ కీర్తన 14వ వచనం. కీర్తన గ్రంథం 25:14.
యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది.
యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది. నీ బిడ్డల విషయమే మర్మము, నీ కుటుంబ విషయమే మర్మము, నీ బిడ్డలు ఎలా అవుతారో అనే ఒక మర్మం అయితే ఏదైతే ఉందని అనుకుంటున్నావో ఆయనకి భయపడితే ఆయనే నీకు కావలసిన ప్రతీది విపులముగా బోధించి ఏం కంగారు పడకమ్మా.
ఆయన
ఏమండి, సంసోను కాలంలో ఆ రోజు చెప్పలేదా, ఇతడు పెద్దవాడు అవుతాడు, బలాఢ్యుడు అవుతాడు, ఫిలిస్తీన్లకు వ్యతిరేకంగా ఉంటాడు, గొప్ప కార్యాలు చేస్తాడని? దావీదుకు చెప్పలేదని కడుపును పుట్టబోతున్న సొలొమోను అని వాడు గొప్పవాడు అవుతాడు, జ్ఞానవంతుడు అవుతాడు, అతడు మందిరాన్ని కడతాడని? అలాగే ఎలిజబెత్ జకరియలకి చెప్పలేదా దేవుడు, లేదా జకరియకి చెప్పలేదా ఇతడు ఏలి ఆత్మ కలిగిన వాడే, తండ్రుల యొక్క హృదయం దేవుని వైపు తిప్పుతాడని? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులు కూడా అడిగి తెలుసుకున్నారు. మనం కూడా మన బిడ్డల యొక్క ఎదుగుదల, మన బిడ్డలు ఏమవుతారో దేవుణ్ణి అడిగి, ప్రభు ఎలా పెంచాలో, ఈరోజు నేను నా బిడ్డల్ని ఏం చదివించాలో, ఎలాగ వారిని ఒక కుటుంబాన్ని చేయాలో ప్రతీది కూడా అడిగి తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథంలోనంట మరి ఈ క్రిస్మస్ కాలాన్ని బట్టి కొంతమంది బిడ్డలు ఎలాగ జీవించారో ఒక 3-4 విషయాలు చెప్పి నేను త్వర త్వరగా ముగిస్తాను. యేసుక్రీస్తు ప్రభు వారి కాలంలో జరిగిన ఒక అనుభవాన్ని మత్తయి సువార్త 18వ అధ్యాయం, ఈ బిడ్డ అనే మాట మనం చూస్తున్నాం కాబట్టి ఈ బిడ్డ ఎలా అవుతాడో దేవుడే చెప్పాడు. బిడ్డలు అసలు ఏమవుతారో, నువ్వు కనుక నీ బిడ్డని ఇలా పెంచు అన్నట్లుగా మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనం కాని చెప్పి ఆరంభిద్దాం.
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మన బిడ్డలు కానీ మనం కానీ ఎలా అవ్వాలంట? మార్పు చెందే వాళ్ళముగా ఉండాలంట, మారుచున్న వ్యక్తులుగా ఉండాలంట, మారు మనసు కలిగిన వ్యక్తులుగా ఉండాలంట. బిడ్డలకి మారు మనసు అక్కర్లా. ఎందుకని? వాళ్ళు మా హృదయం ఎలాంటిది? ఎలాంటిదండి? కక్ష కుట్ర పెట్టుకుంటారా? చిన్నపిల్లలు ఇద్దరు ఆడుకుంటారు, మన బ్లెస్ కానీ ఆడుకుంటారు, ఇద్దరు కొట్టుకుంటారు. ఏమండి, కొట్టుకున్నారు, ఏడ్చారు, కాసేపు ఉంటే మళ్ళీ ఏమవుతారు? మరి మనం కూడా దెబ్బలాడుకున్నప్పుడు లేదా చిన్న గొడవ వచ్చినప్పుడు ఒకరు తిట్టుకున్నాం అనుకున్నాం, మళ్ళీ మనం ఎందుకు కలవట్లా? మళ్ళీ ఎందుకు ఈర్ష్య ద్వేషాలు పగ కుట్రలు పెంచుకుంటున్నాం? అంటే మనం ఎలా ఏమవ్వలేదంటే బిడ్డల వంటి హృదయం మనకి. బిడ్డలు చూపిస్తూ దేవుడు ఏమన్నాడు తెలుసా? ఈ బిడ్డల లాంటి కల్మష హృదయాలు మీకు కావాలి. వీళ్ళ మనసు మార్పు చెందిన మనసు, వీళ్ళు ఎలాంటి కల్మషం ఉండదు, ఎలాంటి ద్వేషాలు ఉండవు, పగలు ఉండవు, కుట్రలు ఉండవు. ఒక క్రైస్తవుడు ఏమవ్వాలి అని ఒకవేళ అనుకుంటే, ఆ బిడ్డ ప్లేస్లో నేనేమవ్వాలి అని అనుకుంటే మార్పు చెందాలి. నా మనసు మారాలి, నా నోరు మారాలి, నా చూపు మారాలి, నా నడక మారాలి, అసలు నేనే మారాలి. పాట అయితే పాడతాం ఏమని? మారాలి మారాలి, నీ మనసే మారాలి, మార్పు చెందవా నీవు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక విషయాలు మనము అనేక సార్లు ధ్యానిస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మనము ఎలాంటి బిడ్డలుగా ఉండాలి, ఏ బిడ్డగా ఉండాలి అంటే, ఒకటి మార్పు చెందిన బిడ్డలుగా, లేదా ఇలా కూడా రాసుకోవచ్చు, కల్మషము లేని హృదయం కలిగిన బిడ్డలుగా మనం ఉండాలి. రెండోది చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను విస్తరించి మాట్లాడట్లేదు.
కాగా ఈ బిడ్డ వలె
4వ వచనంలో, కాగా ఈ బిడ్డల వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు.
తన్ను తాను తగ్గించుకున్న వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
బిడ్డకి రెండోది ఏంటంట, ముందు వెనక ఏమండి డబ్బు లేదా ధనము ఇవన్నీ ఆలోచించరు బిడ్డలు.
తన్ను తాను తగ్గించుకుని
ఇంకా మాట చెప్పాలంటే తగ్గింపు కలిగిన వారు. ఆలోచించండి ప్రియులారా, బిస్కెట్ లేకపోతే బిస్కెట్ ఇచ్చి హృదయం వాళ్ళకే, కల్ముషము లేని హృదయం, తను అవసరమైతే తమ తినదాన్ని కూడా తీసి ఇచ్చే హృదయం, తగ్గింపు కలిగిన హృదయం. పోటీ ఉండదు వాళ్ళ మధ్య. వాళ్ళ మధ్య ఇది నాది ఇది నీదనే తత్వం ఉండదు, పంచుకుంటూ ఉంటారు వాళ్ళు. మనం కూడా ఎలా ఉండాలంటే, ఇదిగో బైబిల్ సెలవిస్తుంది, ఒకటంట మార్పు నొందిన దయాహృదయం కలిగిన హృదయం వలె, లేదా మారిన హృదయం వలె మనం ఆ బిడ్డల వలె మనం ఉండాలంట. రెండవది చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, ఎలాంటి బిడ్డలుగా మనం ఉండాలంటే తగ్గింపు నొందిన బిడ్డలుగా మనం ఉండాలి, తగ్గించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని ఈరోజు యెరూషలేములో మరొక యాత్రగా పెట్టారు. ఈరోజు చాలామంది యేసే పుట్టుకొని చూస్తాకి వెళ్తున్నారు. ఓ దైవజనుడు వెళ్ళి వచ్చి ఒక మాట చెప్పాడు మాకు, ఏమనంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మస్థలాన్ని చూడడానికి వెళ్ళేటప్పుడంట పెద్ద గేటే ఉండదంట, చిన్న చూడండి కుక్క పిల్లకి మనం ఒక ఇల్లు కట్టామనుకోండి, ఎంత కడతాం కుక్క పిల్ల ఇల్లు చిన్నగా ఉంటుంది, అంత ఉంటుందంట. ప్రతి వాడు కూడా ఒంగుని పాక్కుని వెళ్ళాలంట, ఎంతటి వాడైనా సరే తలకే వంచి వెళ్ళాలంట. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, అంటే తగ్గింపును చూపిస్తుంది. కాబట్టి చిన్న బిడ్డల యొక్క మనసు ఎలాంటిదని బైబిల్ సెలవిస్తుందంటే, ఒకటి మార్పు నొందిన బిడ్డలంట, రెండవది తగ్గింపు కలిగిన బిడ్డలుగా మనం ఉండాలి. మూడో చూద్దాం,
మరియు ఈలాంటి యొక్క బిడ్డను
మరియు ఇలాంటి బిడ్డను
నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును.
నా పేరిట చేర్చుకున్నవాడు చేర్చుకునే బిడ్డగా ఉండాలంట. ఎవరిని చేర్చుకుంటాం? మురిగ్గా ఉన్న వాళ్ళని చేర్చుకుంటాం మనం. తల్లి తమ బిడ్డ ఎలా ఉన్నా సరే చేర్చుకుంటుంది. ఏమండి, స్నానం చేయిస్తుంది, ఆడికి చక్కగా పౌడర్ రాస్తుంది, బట్టలు వేస్తుంది. ఏమండి, ఆడుకోవడానికి బయటికి వెళ్తాడు. ఆ మురుగుంటే తగిలిద్దో, లేదంటే ఇంకా బాడీలో పడిపోయి ఆడతాడో, మట్టిలో పడి ఆడతాడో, ఏమండి ముక్కులో సీవనే కాదిద్దో, ఎలాగున్నా మనం అసహించుకుంటామేమో, కానీ తల్లి అసహించుకోదు, ఎలాగున్నా చేర్చుకుంటుంది. ఈరోజు చాలామంది చేర్చుకోవడానికి కులాలు అడ్డు వస్తున్నాయి, మతాలు అడ్డు వస్తున్నాయి, ప్రాంతాలు అడ్డు వస్తున్నాయి, ఏమంటే డబ్బు అడ్డు వస్తుంది, మతం అడ్డు వస్తుంది. ఏమండి, కానీ ఈరోజు మనం దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఏం వదిలేసుకోవాలంటే అన్నీ వదిలేసుకోవాలంట.
ఎక్కువ మతం తక్కువ మతం, గొప్పవాళ్ళు చిన్నవాళ్ళు, ఏమంటే పేదవాళ్ళు వృద్ధులు, ఇలాంటి ఏమీ చూడకూడదు. ప్రతి వారిని చేర్చుకునే మనసు మనకు ఉండాలి. బిడ్డను ఎలాగైతే చూడగానే ఏమనిపిస్తుంది, దామ్మ ఎత్తుకుంటాను రామ్మ అని, ఎలాంటి బిడ్డనైనా మనం ఎత్తుకుంటాం. కారణం ఏంటి అంటే బిడ్డను చూడగానే ముచ్చట అనిపిస్తుంది, మురిపిస్తుంది. అలాగే ప్రతి విశ్వాసిని కూడా ఆ ప్రతి వారిలో క్రీస్తును చూడగలిగితే మనం ఏం చేసుకుంటాం చెప్పండి? చేర్చుకుంటాము. అందుకని కలకత్తా వచ్చిన మదర్ తెరీసా అక్కడున్న కుష్టి వ్యాధులను చూడగానే వాళ్ళు ఒంట్లోంచి చీము నెత్తురు కారుతున్న వాళ్ళ దగ్గర చేర్చుకొని వాళ్ళ గాయాలు కడిగిందని అంటే ఎవరిని చూసిందంటే వారిలో క్రీస్తును చూసింది. మనం కూడా బిడ్డల వంటి వారముగా మారాలి. ఆ బిడ్డ ఏమవుతుంది అని అంటే మార్పు నందిన బిడ్డ అవుతారు, తగ్గించుకునే బిడ్డ అవుతారు, చేర్చుకునే బిడ్డ అవుతారు. అలాగే మార్కు సువార్త 9వ అధ్యాయంలో కూడా మనం చదివితే 36వ వచనం,
ఒక చిన్న బిడ్డను తీసుకుని వారి మధ్యన నిలువబెట్టి వారిని ఎత్తి కౌగిలించుకొని, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకరిని నా పేరట చేర్చుకుని వాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకుని వాడు
ఒక చిన్న బిడ్డను తీసుకొని వారి మధ్యన నిలవబెట్టి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డను చూడగానే ఏం చేస్తాం మనం?
కౌగిలించు
ఎత్తుకొని. అందుకనే కీర్తన 2వ అధ్యాయం చివరి వచనంలో కూడా 13 అనుకుంటా అక్కడ రాస్తాడు, కుమారుని ఎత్తుకొనుడి, హత్తుకొనుడి, ముద్దు పెట్టుకొనుడి. మనకు కూడా పాట ఉంది కదా, ఎత్తుకోవాలి ఉయ్యాలో, ముద్దు పెట్టుకోవాలి ఉయ్యాలో.
పెట్టాలి.
క్రిస్మస్ పాటలు ఇప్పుడు పాడితే టైం చాలదు. కాబట్టి ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, మరి క్లుప్తమైన వాక్య సందేశాన్ని అందిస్తున్నాము. నాలుగవది, మన బిడ్డనంట ఎత్తుకొని హత్తుకునే బిడ్డగా హత్తుకోవాలి. హత్తుకోవాలంటే వచ్చిన వాళ్ళని కౌగిలించుకోమని కాదు అక్కడ అర్థం, చేర్చుకోవాలి. రెండవది ఏంటి అంటే వాళ్ళని గుండె ఎరగాలి. దైవజనులు దేవదాస్ గారు ఎప్పుడో మాట అంటారు యోనా గురించి చెప్పినప్పుడు అంట, యోనా ఎప్పుడైతే సముద్రంలో పడవేయబడతాడో మత్స్యమంటే అతను మింగేసింది. ఎక్కడ పెట్టుకుంది? తీసుకెళ్ళి కడుపులో పెట్టుకుందంట. ఆ మాటకి దైవజనులు దేవదాసయ్య గారు అంటారు, సేవకుడిని కూడా అంటే మనం ఎక్కడ పెట్టుకోవాలంట అంటే మీ కడుపులో పెట్టుకోమని కాదు, ఏం ఎరగాలి? సేవకుడు కడుపు ఎరగాలి అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని పెట్టారా అంటే ఈ గబుక్కుని సేవకుడు ఏ ఒంటి గంటకో రెండింటికో వచ్చాడు అనుకోండి, ఏం చేయాలి? అయ్యా రండి, ఏం తాగుతారా, ఏమైనా తింటారా? ఆలోచన చేయండి ప్రియులారా. అలాగే ప్రతి వారిది, ఒక సేవకుడిదే కాదు, ప్రతి ఒక్కరు చూడండి, కొంతమంది ఉంటుంది, కొంతమంది ఉంటారు, కొంతమందికి అనుభవం ఉండదు. కానీ బైబిల్ చెప్తూ ఈ క్రిస్మస్ మాసంలో ఈ మాటలు ఎక్కువ చెప్తూ ఉంటారు. ఒకసారి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఆవిడికి దర్శనం వచ్చిందంట. ఏమనంటే, అమ్మా ఈరోజు క్రిస్మస్ కదా, నేను మీ ఇంటికి వస్తున్నానమ్మా అన్నారంట. యేసయ్య ఎక్కడికి వస్తా అన్నారు? ఈవిడ మొత్తం వండేసిందంట. ఏంటిది? బూర్లు, గారెలు, బూర్లు, చికెను, మటను. ఏమండి ఈరోజు యేసయ్య మన ఇంటికి వస్తాడంట.
అందరికీ చెప్పింది, బంధువులందరినీ పిలిచింది. ఈ లోపంట ఓ భిక్షగాడు వచ్చాడంట. అమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టు అన్నాడు. ఉండవయ్యా, మేము అసలే బిజీలో ఉన్నాం, ఎవరు వస్తున్నారు? ఏసయ్య వస్తున్నారని వెళ్ళిపోమన్నారు. ఓ చంటిబిడ్డ తల్లి వచ్చిందంట. ఆవిడ కూడా అమ్మ ఆకలేస్తుందమ్మా అంటే, ఉండయ్యా ఎవరు వస్తున్నారు? ఇంకో చిన్నపిల్లోడు వచ్చాడంట, అమ్మ ఆకలేస్తుంది అన్నాడంట. గారెలు బూరెలు అయితే రెడీగానే ఉన్నాయి, కానీ ఏం లేదు. సాయంత్రం అయిందంట, ఏసే రాలేదంట. వెంటనే ప్రార్థన చేసుకుంటే దేవుడు అన్నాడంట, నేను మీ ఇంటికి ఎన్నిసార్లు వచ్చాను? 3 సార్లు వచ్చాను. ఈరోజు మనుషుల్లో దేవుణ్ణి చూడట్లే మనం. అందుకని బిడ్డలో ఏం చూడాలి అంటే దైవత్వాన్ని చూడాలి. బిడ్డను చూడగానే కల్మషం లేని హృదయం, ఏమండి, తగ్గించుకునే హృదయం, హత్తుకునే హృదయం. చూడగానే దాని చెప్పి గబుక్కుని ఎలా ఎత్తుకుంటామో అలాగే మనం కూడా ఎలా ఉండాలంట, ఇతరులను చేరదీసే వారంగా ఉండాలంట, ఇతరులను హత్తుకుని వారి మనసు ఎరిగిన వారంగా. ఇంకో మాట చెప్పమంటారా? అవసరమైతే మన మధ్య ఎవరికైనా బాధగా ఉందనుకోండి, బాధల్లో ఉన్నారనుకోండి, అవసరమైతే దాతృత్వాన్ని చూపించాలి. లేదా రామ్మ కూర్చో, అందరం కలిసి ప్రార్థన చేద్దాం, మీ కుటుంబం మా కుటుంబం కాదే ఏంటి చెప్పండి. మనం అందరం ఎవరి కుటుంబం? ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా ఒక తండ్రి రక్తంతో పంచుకున్నాం. ఏ తండ్రి? యేసు క్రీస్తు అనే రక్తంలో కడగబడిన వారు మనం. మన పాపాలన్నీ ఆయన రక్తంలో కడిగిన ఆయన బిడ్డలం గనక ప్రేమ దేవుని బిడ్డారు. అందుకే భక్తులు అంటాడు, ఒక గాయములో నుంచి వచ్చిందంట. ఎవరావిడి? అవ్వ. అంతేగా, ఆదాము యొక్క పక్కటెముకలో గాయము చేయగా ఎముక వచ్చింది, ఆ ఎముకే అవ్వ. కానీ సంఘం అంట 5 గాయాల నుండి వచ్చారట యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క 5 గాయాలు. అందుకని సార్వత్రిక సంఘం అని పిలుస్తారు. అందుకని మనం ఏమని పిలుస్తారంటే, ఆవిడేమో నారి, మనమేమో నారీమణి. మన దేవుడు ఏమని పిలిచాడు? ఆదాము ఏం పిలిచాడు తన భార్యని? నాలోంచి వచ్చిందానా, నాదానా అంటూ నారీ అని పిలిచాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు తల ముళ్ళ కిరీటము, పక్కలో బల్లెపు పోటు, చేతిలో గాయాలు, కాళ్ళలో గాయాలు, 5 గాయాలు, పంచగాయములో నుండి వచ్చిన ఈ సంఘాన్ని ఏమని పిలుస్తున్నాడంటే నారీమణి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డనంట ఏం చేయాలి చెప్పండి? ఎత్తుకో. ఐదవది మనం చూస్తున్న వారమైతే మార్కు సువార్త 10వ అధ్యాయము 14వ వచనం.
యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి,
చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి, వారిని ఆటంకపరచవద్దు.
వారి ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే.
ఆటంకము లేని పిల్లలుగా మనం ఉండాలంట. ఆటంకాలన్నీ అవలీలగా దాటిపోవాలని దైవజనులు చక్కని పాట పాడారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం దేవుని దగ్గరికి రావడానికి ఎన్ని ఆటంకాలు, పనులని ఆటంకాలు. మరియా మార్తలు అంటారు కదా, మరియా మేము యేసు పాదాల దగ్గర కూర్చుంటే మార్త అంటారు కదా, ఏం పంపించవే ఏంటి, ఎన్ని పనులు ఉన్నాయి నాకు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆటంకాలు.
బిడ్డలకి ఏ ఆటంకాలు ఉండవు. ఏమంటే ఏమన్నా ఉందంటారా? అరే నువ్వు రాళ్ళు పోయాలరా, రప్పలు పోయాలరా, నువ్వు పనికి వెళ్ళాలరా, నువ్వు తేపోతే మాకు కూలి అంటావా? పిల్లలకి ఏముండదు చెప్పండి? ఆటంకాలు ఉండవు. కష్టం అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. నువ్వు బో పెడితే తింటాడు, నేను ఇస్తే తాగుతాడు, నువ్వు ఏది ఇచ్చినా ఇది వద్దని అండవు. మనం కూడా ప్రేమ దేవుని బిడ్డలారా, ఎలాంటి ఆటంకాలు లేని వ్యక్తులుగా, ఆటంకపరచని వ్యక్తులుగా మనం ఉండాలి. ఇంకో మాట చూస్తే 15వ వచనం, మార్కు సువార్త 10:15.
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి,
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అంటే అంగీకరించే అనుభవంలో మనం ఉండాలి. చిన్నపిల్లడు ఆలోచన చేయండి ప్రియులారా, కొంచెం మారం చేస్తాడు, కానీ ఏమైనా పప్పులు ఇచ్చామనుకోండి ఏం చేస్తాడు? ఊరుకుంటాడు, అంగీకరిస్తాడు. కొన్నిసార్లు మనం పిల్లలకు చెప్తాం, ఆడేమో నాకు చాక్లెట్టే కావాలంటే, లేదురా ప్రస్తుతం చాక్లెట్ లేదురా అంటే ఏమంటాడు? సర్లే ఇంకోసారి కొని అంటాడు. అంటే అంగీకరిస్తాడు. చిన్న బిడ్డలకి ఎలా ఏముండదంటే ఆటంకాలు ఉండవు. అందుకనే అంగీకరించే బిడ్డ వలె మనం ఉండాలి. ఇంకో చివరి మాట 16వ వచనంలో,
ఆ బిడ్డలను ఎత్తి కౌగులించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
దేవుడు మనలను ఆశీర్వదించే బిడ్డలుగా 7 అనుభవాలు చెప్పాను. ఒకటి మనం చూసిన వారమైతే మార్పు నొందిన బిడ్డల వలె మనం కూడా కల్మషము యొక్క లేని హృదయాలుగా మనం ఉండాలి. 2, అన్నిటిలో తగ్గింపు కలిగిన బిడ్డగా మనం ఉండాలి. 3, చేర్చుకునే బిడ్డగా మనం ఉండాలి. 4, హత్తుకునే బిడ్డగా మనం ఉండాలి. 5, ఏమంటే ఆటంకం అనేది లేని బిడ్డగా, ఆటంకపరచని బిడ్డలుగా మనం ఉండాలి. 6, అంగీకరించే బిడ్డగా మనం ఉండాలి. 7, దేవుని చేత ఆశీర్వదించబడే బిడ్డగా ఉండాలి. ఇవి ఏమండి బిడ్డలకు ఉండవలసిన అనుభవాలు. కానీ లూకా సువార్త ఈ 2వ అధ్యాయము మీరు ఇంటికి వెళ్ళాక మీకు ఒక టెస్ట్ పెడుతున్నాను. ఏమిటనంటే ఇంటికి వెళ్ళాక లూకా సువార్త 2వ అధ్యాయములో మీరు కూర్చొని, సారీ మొదటి అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయము 67వ వచనం కాడి నుంచి 80వ వచనం వరకు మీరు చదువుకొని బిడ్డలకి ఎలాంటి మనసు ఉండాలో ఏమంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఈ బిడ్డ ఏమవుతుందో, ఏమవుతుందనంట అతను కావో చదువుకుందామా? 68వ వచనం కాడి నుంచి 67 నుంచి చదువుదాం.
67వ. మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను, ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక.
పూర్ణుడై ఇట్లు ప్రవచించెను.
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకొనుటకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనని సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త,
నేను మీరు మిగతా చదువుకోండి. నేను 76 నుంచి 79 వచనం వరకు ఈ మాటలు చెప్తున్నాడు. ఓ బిడ్డ లేదా ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త వగుదువు, అనబడుదువు.
నీవు ప్రవక్తవా, ప్రవక్త అనబడుదువు.
మన బిడ్డలు ఎవరంటండి? సర్వోన్నతుడైన దేవుని బిడ్డలు. మన బిడ్డలు ఏమవ్వాలని కోరుకోవాలి? నా బిడ్డలు దేవుని పనిలో ఉండాలి. ఒక ప్రవక్తగా ఏదైతే ప్రవచిస్తాడో నా బిడ్డలు కూడా ప్రతి నోటెంట ప్రవచన వాక్యాలు పలికించేటట్లుగా నా బిడ్డలకు కంఠోపాఠం నేర్పుతాను. ఈరోజు మనం నిర్ణయం తీసుకోవాలి, నా బిడ్డ ఏమవ్వాలి? ఈరోజు అడగగానే ఏమంటాం? ముందు కలెక్టర్ అవ్వాలండి, పోలీస్ అవ్వాలండి, మంచిదే. కానీ ఇక్కడి నుంచి మీరు ఇంటికి వెళ్ళాక కొంచెం చదువుకోండి, నీవు సర్వోన్నతుడైన ప్రవక్తవు అనబడదువు. రెండవది, దేవుని వాత్సల్యమును బట్టి
మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించటం వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు
మన బిడ్డలు ఏం చెప్పాలంట? దేవుని సువార్తనే రక్షణ జ్ఞానమును అనేకులకు చెప్పేవారం అవ్వాలంట.
ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభునకు ముందుగా నడుతువు.
దేవుని సువార్తలో మన బిడ్డలు ఎప్పుడు ముందుండాలి, వెనకాల ఉండాలా?
ముందుండాలండి.
ముందుండాలి.
మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన
మన బిడ్డలు వెలుగులో నడిచే ఒక అరుణోదయ చుక్కల వలె, దర్శనముల వలె, అరుణోదయము వలె వెలగాలి.
అనుగ్రహ
అంటే వాళ్ళ బ్రతుకు ఎప్పుడు కూడా చీకటి బ్రతుకుగా, తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, జోదగాలుగా, వ్యభిచారులుగా, ఏమంటే చీకటి బ్రతుకు ఉండకూడదు వాళ్ళ జీవితంలో. వాళ్ళు నడిచే పాదాలైనా జీవించే జీవితమైనా వెలుగు సంబంధంగా ఉండాలని కోరుకోవాలి.
శిశు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలునకు నా ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో ఉండెను.
దాని తర్వాత శిశువు ఎదిగి ఆత్మలో బలంగా ఉండాలి. కాబట్టి ఇంటికి వెళ్ళాక మీరు కూర్చొని అసలు శిశువు మీరు మీ బిడ్డ ఎలా ఉండాలనుకుంటున్నారు ఒక కూర్చొని ఒక లిస్ట్ రాసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మన గ్రంథాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి నేనైతే ఒక 5 విషయాలు ఓ శిశువా అన్న 76 వచనం కాడి నుంచి 80 వచనం వరకు ఉన్న ఆ అంతర్భాగంలో ఉన్న శిశువు గురించి, నా బిడ్డ గురించి ఏమవ్వాలని కోరుకుంటున్నాడో ఆ జెకర్యా దేవుని ఆత్మపూర్ణులై నా బిడ్డ ఎలా అవ్వాలని కోరుకుంటున్నట్లుగా నీ బిడ్డ నీకు ఎలా అవ్వాలని కోరుకుంటున్నావు? నువ్వే దేవుని బిడ్డవే, నువ్వు ఎలా ఉండాలని కోరుకుంటున్నావో ఈ క్రిస్మస్ మాసంలో ఒక తీర్మానంతో నువ్వు నీ కుటుంబం దేవుని బిడ్డలు మనకి గ్రహించి ముందుకు సాగిపోయే ధన్యత దేవదేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచండి, ముగింపు ప్రార్థన చేసుకుందాం.